manchu Vishnu, ఆయన అసోసియేట్ vinay maheshwari ఇద్దరూ కలిసి తిరుపతిలో ఉన్న mohan babu యూనివర్సిటీలో ఆర్థిక అక్రమాలు చేస్తున్నారు. అక్కడ ఎంబీఏ విద్యార్థులను దోచుకుంటున్నారు, అధిక ఫీజులను వసూలు చేస్తున్నారు. స్థానికంగా ఆ యూనివర్సిటీ వద్ద వ్యాపారాలు చేసుకుంటున్న వారి నుంచి కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు. నెల నెల కప్పం కట్టాలన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఆ యూనివర్సిటీలో ఎన్నో ఆర్థిక అవకతవకలు జరిగాయి. వాటికి సంబంధించిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. ఇంకొన్ని ఆధారాలను సేకరించే పనిలో ఉన్నాను. త్వరలోనే సంబంధిత అధికారులకు వాటిని అందజేస్తాను అంటూ manchu manoj సోమవారం రాత్రి ఓ ప్రెస్ నోట్లో కొన్ని కీలక ఆరోపణలు చేసిన సంగతి తెలుసు కదా. అంతేకాదు, రెండు రోజుల ముందు అంటే ఆదివారం నాడు ఉదయం మంచు మనోజే హండ్రెడ్కు డయల్ చేసి నన్ను వినయ్ అనే వ్యక్తి కొట్టాడు, నాపై నా భార్యపై దాడి చేశారు, మాకు ప్రాణహాని ఉందంటూ ఫిర్యాదు కూడా చేశాడు కదా. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన పోలీసులకు mohan babu ఇతర కుటుంబ సభ్యులు సర్ది చెప్పి మేము మేము మాట్లాడుకుంటాం, సర్ది చెప్పుకుంటామంటూ క్లారిటీ ఇస్తే పెద్ద ఫ్యామిలీ కావడంతో పోలీసులు కూడా సైలెంట్గా వెళ్ళిపోయారు. ఏమైనా ఇబ్బంది ఉంటే స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయమని కూడా మంచు మనోజ్కు పోలీసులు సూచించారు కూడా. ఈ రెండు వ్యవహారాల్లోనూ manchu manoj కుటుంబ సభ్యుల పేర్లు కాకుండా vinay maheshwari అనే వ్యక్తి పేరు కొత్తగా బయటకు వస్తుంది. ఈ కాంట్రవర్సీలో vinay maheshwari అనే వ్యక్తి పేరు బాగా వినిపిస్తుంది. ఈయనేమి మంచు ఫ్యామిలీకి చెందిన వ్యక్తి కాదు, వారి బంధువు కూడా కాదు, ఫ్యామిలీ ఫ్రెండ్ కూడా కాదు. కానీ ఈ vinay maheshwari అనే వ్యక్తికి manchu vishnu కానీ manchu mohan babu గారు కానీ అమితమైన ప్రాధాన్యత ఇస్తున్నారు. మా ఇద్దరి తర్వాత అంటే manchu mohan babu, మంచు విష్ణుల తర్వాత మంచు కుటుంబానికి సంబంధించిన ఆర్థికపరమైన నిర్ణయాలన్నీ కూడా వినయ్ మహేశ్వరియే చూసుకుంటాడు అన్న క్లారిటీని వాళ్లే ఇస్తున్నారు. అంతగా అతడికి ప్రియారిటీని ఇస్తున్నారు. అదే మంచు మనోజ్కు నచ్చటం లేదు. ఎవడీడు, ఆఫ్టర్ ఆల్ మన సంస్థలో పనిచేసే ఓ ఉద్యోగి, వీడికి ఇంత ప్రియారిటీ ఇస్తున్నారేంటి? కన్న కొడుకును అయిన నన్ను మాత్రం పూచిక పుల్లలాగా తీసేస్తున్నట్టు తీసేస్తున్నారు. లక్షలకు లక్షలు జీతం ఇస్తూ పని చేయించుకోవాల్సిన వ్యక్తినేమో ఫ్యామిలీ మెంబర్గా ట్రీట్ చేస్తున్నారు. కన్న కొడుకునైన నన్ను మాత్రం పరాయి వాళ్ళలాగా చూస్తున్నారు అన్నదే manchu manoj గుండెల్లోని బాధ. అంతేకాదు, manchu mohan babu గారి ప్రోద్బలంతోనే ఈ vinay maheshwari అనే వ్యక్తి మనోజ్పై దాడి చేశాడన్న వార్తలు వింటుంటే అసలు ఎవరి vinay maheshwari అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఇతడి బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న వివరాల గురించి కూడా ఆరా తీస్తే కొన్ని విస్తుపోయే విషయాలు బయటకు వచ్చాయి. ఈ vinay maheshwari అనే వ్యక్తితో ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి కూడా సత్సంబంధాలు ఉన్నాయన్న విషయము బయటకు వచ్చింది. ఆ వివరాలు ఏమిటో, అసలు అతడు ఎవరో అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. vinay maheshwari అనే వ్యక్తిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాదు, పోనీ పక్కనున్న తెలంగాణ రాష్ట్రము కాదు, అసలు తెలుగుడే కాదు. అతడిది ఉత్తరప్రదేశ్ రాష్ట్రం సహరాన్పూర్లో పుట్టి పెరిగారు. యూపీలోనే ఎంబీఏ పూర్తి చేశారు. బిట్స్ పిలానీలోనూ ఉన్నత విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. రాజ్దూత్ బెర్గర్ పెయింట్స్ లిమిటెడ్ అనే ప్రైవేట్ సంస్థకు ముందుగా బ్రాంచ్ మేనేజర్గా తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత ఐసీఐ ఇండియాలో సేల్స్ మేనేజర్గాను తన ఉద్యోగ జీవితాన్ని కొనసాగించారు. ఆ తర్వాత మీడియా రంగంలోకి వెళ్ళిన ఆయన తన మార్కెటింగ్ టెక్నాలజీతో పత్రికల రీచ్ను పెంచేందుకు ఐడియాలను ఇచ్చేవారు. డిజిటల్ మీడియాలో కూడా ఎంటర్ అయ్యి వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానల్స్ వంటి వాటి పనితీరు గురించి కూడా తెలుసుకుని పోటీ ప్రపంచంలో ముందుకు దూసుకెళ్లేలా తాను చేరిన కంపెనీల కోసం పనిచేసేవారు. ఈ క్రమంలోనే దైనిక్ భాస్కర్ గ్రూప్లో వైస్ ప్రెసిడెంట్ స్థాయికి చేరుకున్నారు. హిందీ రాష్ట్రాల్లో దైనిక్ భాస్కర్ అనే మీడియా సంస్థకు చాలా చాలా రీచ్ ఎక్కువ. ఇక్కడ ఈనాడు పత్రిక రేంజ్ ఏంటో హిందీ రాష్ట్రాల్లో దైనిక్ భాస్కర్ రేంజ్ అలా. దానికి వైస్ ప్రెసిడెంట్గా పనిచేసిన ఆయన ఆ తర్వాత అదే కంపెనీలో వివిధ స్థాయిల్లో పనిచేసి ఆ పత్రిక ఆ పత్రికకు సంబంధించిన వెబ్సైట్ ఉన్నతి కోసం తన టెక్నికల్ను ఉపయోగించారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో దైనిక్ భాస్కర్లో ఉద్యోగానికి రిజైన్ చేసిన ఆయన హిందుస్థాన్ టైమ్స్లో చేరారు. అక్కడ కొన్నాళ్ల పాటు పనిచేసిన తర్వాత మళ్ళీ కొత్త అవకాశాల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఏపీలో వైసీపీ అధికారంలోకి వచ్చింది కదా, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు కదా. ఈ క్రమంలోనే ఆయనకు చెందిన సాక్షి పత్రికలోనూ సమూల మార్పులు చేర్పులు చేశారు. సాక్షి పత్రిక రీచ్ను మరింత పెంచడానికి, వెబ్సైట్ వ్యూవర్షిప్ను మరింతగా పెంచడానికి, ఛానల్ను కూడా మున్ముందుకు తీసుకెళ్ళడానికంటూ సరైన వ్యక్తి కోసం ఆరా తీశారు. అలా ఆరా తీసే క్రమంలోనే పదిహేనేళ్లకు పైగా పలు మీడియా సంస్థల్లో పనిచేసి బాగా పేరు తెచ్చుకున్న ఈ vinay maheshwari గురించి జగన్కు తెలిసింది. దీంతో ఆయన్ను పిలిపించి తన టార్గెట్లు ఏంటో తేల్చెప్పి ఆయన గురించి అన్నీ తెలుసుకుని మొత్తానికి సాక్షి మీడియా సంస్థల సీఈఓ అన్న పోస్ట్ను ఆయనకు కట్టబెట్టారు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై రెండో సంవత్సరం వరకు అంటే దాదాపుగా మూడేళ్ల పాటు ఆయనే సాక్షి సంస్థల సీఈఓ. ఆ తర్వాత అనుకున్న లక్ష్యం నెరవేరలేదో లేక ఇంకా టాలెంటెడ్ వ్యక్తులు సాక్షికి దొరికారేమో కానీ ఆయన్ను ఆ పోస్ట్ నుంచి తొలగించారు. సాక్షి నుంచి తప్పుకున్న తర్వాత ఆయన ఇండియా టీవీ గ్రూప్లో సీఈఓ పోస్టులో చేరారు. ఆ ఛానల్లో దాదాపుగా ఆరు నెలల పాటు మాత్రమే ఆయన పనిచేశారు. ఆ తర్వాత దానికి కూడా రిజైన్ చేసేశారు. మరి ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారా అంటారా? అక్కడికే వెళ్తున్నా. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై రెండో సంవత్సరం వరకు సాక్షి మీడియా సంస్థల సీఈఓగా ఆయన పనిచేశారని చెప్పుకున్నాం కదా. ఆ సాక్షి ఛానల్ వ్యవహారాలను చూసుకునేది జగన్ గారి సతీమణి భారతి గారే కదా. భారతి గారికి manchu vishnu భార్య విరోనికా రెడ్డి గారికి చాలా చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్న సంగతి కూడా అందరికీ తెలుసు కదా. సాక్షి నుంచి వినయ్ మహేశ్వరిని తప్పించే క్రమంలో ఈ వ్యక్తిని ఇంకెక్కడైనా వాడుకోవచ్చా అని భారతి గారు చూసినా కూడా ఆయన స్థాయి పోస్టు వారి మీడియా సంస్థల్లో ఎక్కడా కనిపించలేదు. దీంతో తన సన్నిహితుల్లో ఎవరికైనా అవసరం ఉంటుందేమో అని ఆరా తీశారు. ఆ క్రమంలోనే manchu family ఆమెకు గుర్తుకొచ్చింది. మా దగ్గర ఓ ఎఫిషియెంట్ పర్సన్ ఉన్నారు, మీ విద్యా సంస్థలకు కానీ మీ ఫ్యామిలీ బిజినెస్కి కానీ హెల్ప్ అవుతారనుకుంటే తీసుకోండి అంటూ భారతి గారి నుంచి వచ్చిన ప్రపోజల్తో విరోనికా రెడ్డి ద్వారా manchu vishnu, manchu mohan babu గారుల వద్దకు ఈ vinay maheshwari అనే వ్యక్తి ప్రొఫైల్ అందింది. అంతా పరిశీలించుకున్నారు, అతనితో మాట్లాడారు, మంచి టాలెంట్ ఉంది అనుకున్నారు. భారీ స్థాయిలో జీతం ఇస్తూనే మంచి ప్రియారిటీ ఇస్తామని ఆఫర్ ఇచ్చారు. మేము అందుబాటులో లేని సమయంలో మా తర్వాత నిర్ణయాధికారం మీకే ఇస్తామంటూ భరోసాను కూడా ఇచ్చారు. vinay maheshwari కూడా మీడియా రంగం నుంచి మార్పు కోరుకున్నారు. విద్యారంగంలోనూ బాగా వేద్దామనుకున్నారు. అలా mohan babu ఫ్యామిలీలోకి ఈ vinay maheshwari వచ్చి చేరారు. ప్రస్తుతం మోహన్ బాబు యూనివర్సిటీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఈ vinay maheshwari అనే వ్యక్తి వ్యవహరిస్తూ ఉన్నారు. అంతేకాకుండా బోర్డ్ ఆఫ్ ట్రస్టీగా కూడా ఆయన వ్యవహరిస్తూ ఉన్నారు. అంటే మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించిన ఆస్తుల విషయాల్లోనూ, విధి విధానాలను రూపొందించే విషయాల్లోనూ, కీలకమైన నిర్ణయాలను తీసుకునే విషయాల్లోనూ, ఆ యూనివర్సిటీకి సంబంధించిన అన్ని అంశాల్లోనూ ఈ వినయ్ మహేశ్వరికి కూడా సమాన ప్రాధాన్యం ఉంటుందన్నమాట. ఈయన మాట కూడా చెల్లుబాటు అవుతుందన్నమాట. అంతేకాదు మోహన్ బాబు గారికి సంబంధించి ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ అనే నిర్మాణ సంస్థ ఉంది కదా, దానికి మేనేజింగ్ పార్ట్నర్గా కూడా ఆయన వ్యవహరిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఈయనకు సక్స్రాట్ కన్సల్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ కూడా ఉంది. ఈయన ఈయన భార్య హేమా మహేశ్వరియే ఈ కంపెనీని రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ప్రారంభించారు. కంపెనీలకు బిజినెస్ ఐడియాలను ఇవ్వటం, ఆయా కంపెనీల ప్రాఫిట్లను పెంచడం అన్నది ఈ కంపెనీ ముఖ్యోద్దేశం. ఎక్కువగా ఆ కంపెనీ వ్యవహారాలను ఆయన భార్య హేమా మహేశ్వరి గారే చూసుకుంటూ ఉంటారు. ఈయన మాత్రం మోహన్ బాబు యూనివర్సిటీతో పాటు మోహన్ బాబు గారి నిర్మాణ సంస్థకు సంబంధించిన వ్యవహారాలను కూడా చూస్తూ ఉన్నారు. నెలలో మహా అయితే మూడు నాలుగు రోజులు మాత్రమే తిరుపతిలో ఉంటాడు. మిగిలిన రోజుల్లో మాత్రం హైదరాబాద్, ఢిల్లీ, ముంబై నగరాల్లోనూ దుబాయ్లోనూ ఉంటూ ఉంటారు. ఇది vinay maheshwari అనే వ్యక్తి గురించిన వివరాలు. అయితే ఎక్కడో ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వినయ్ మహేశ్వరికి manchu family ఎందుకంత ప్రయారిటీ ఇస్తుందన్నదే ఇప్పుడు అందరినీ వేధిస్తున్న ప్రశ్న. అయితే దీనికి సమాధానం మాత్రం ఒకటే. ఆయన తెలివితేటలు కావచ్చు, ఆయన సమర్థత కావచ్చు, ఆయనకున్న ఎక్స్పీరియన్స్ కావచ్చు, దేశవ్యాప్తంగా వ్యాపార రంగంలో విద్యాసంస్థల మేనేజ్మెంట్లతోనూ ఆయనకు ఉన్న సత్సంబంధాలు కావచ్చు, మార్కెటింగ్ స్ట్రాటజీలు కావచ్చు, ఆయన గతంలో సక్సెస్ దాకా తీసుకెళ్లిన స్టార్టప్ల స్టోరీలు కావచ్చు, అన్నీ కూడా manchu vishnu, మంచు మోహన్ బాబులను ఫిదా చేసి ఉంటాయి. manchu mohan babu గారి కంటే కూడా మంచు విష్ణుకు ఈయన అత్యంత సన్నిహితుడిగా మారిపోయారు. సినిమా పనుల్లో పడో ఇంకేదైనా వ్యవహారాల్లో పడో యూనివర్సిటీకి రాలేని పరిస్థితులు ఉంటే విష్ణు తరపున అన్ని వ్యవహారాలను ఈ వినయ్ మహేశ్వరియే చూసుకుంటూ ఉంటారు. manchu mohan babu గారికి కూడా ఈ vinay maheshwari అత్యంత ఇష్టడిగా మారిపోయారు. ఆయన టాలెంట్ను గుర్తించే ఏరుకోరి మరి ఆయనకే మోహన్ బాబు యూనివర్సిటీలో కీలక బాధ్యతలను కట్టబెట్టారు. అంతేకాకుండా తమ ఫ్యామిలీలో చాలా చాలా ప్రియారిటీ ఇచ్చారు. ఆ ప్రియారిటీ ఎంత అంటే కన్న కొడుకైన మంచు మనోజ్నే అజమాయిషి చేసేంత ప్రియారిటీ ఆయనకి ఇచ్చారు. manchu manoj పైనే దాడి చేయగలిగేంత ప్రియారిటీని ఆ vinay maheshwari అనే వ్యక్తికి manchu family ఇచ్చింది. అయితే అసలు ఆయన ఫ్యామిలీ మెంబర్ కాదు కదా, తండ్రి గురించి పోలీస్ కంప్లైంట్లో manchu manoj చెప్పలేదంటే ఓ అర్థం ఉంది. కన్న తండ్రితో విభేదాలను బయట పెట్టుకోకూడదని కేసుల దాకా తీసుకెళ్లలేదని manchu manoj భావించడంలో అర్థం ఉంది. కానీ ఈ vinay maheshwari అనే వ్యక్తి పరాయి వ్యక్తి కదా, మరి ఈ వినయ్ మహేశ్వరిపై పోలీసులకు manchu manoj ఎందుకు ఫిర్యాదు చేయలేదు, ఆయన పేరును తన కంప్లైంట్ కాపీలో ఎందుకు ప్రస్తావించలేదు అని ఆలోచిస్తే ఒక్క విషయం మాత్రం అర్థమవుతుంది. యూనివర్సిటీ వేదికగా vinay maheshwari చేస్తున్న అక్రమాలు, విద్యార్థులను వేధిస్తున్న ఉదంతాల గురించి ఈ ఫ్యామిలీ కేసుల్లో పెడితే ఈ కేసుకు కాస్త ట్రాక్ మారిపోతుంది. అందుకే vinay maheshwari విష్ణులు కలిసి యూనివర్సిటీలో చేస్తున్న మోసాల గురించి ఆధారాలను సేకరించి సంబంధిత అధికారులకు త్వరలోనే ఫిర్యాదు చేస్తాను అంటూ తాజాగా manchu manoj ఇచ్చిన ఓ ప్రెస్ మీట్లో ప్రస్తావించారు. చూడాలి మరి ఈ ఫ్యామిలీ కాంట్రవర్సీ కాస్త చివరకు ఎక్కడి దాకా వెళ్ళి ఆగుతుందో అన్నది. ఇదండి manchu mohan babu, మంచు విష్ణులు అత్యంత ప్రియారిటీ ఇస్తున్న vinay maheshwari అనే వ్యక్తి గురించిన వివరాలు. manchu mohan babu గారి కళ్ళ ముందే ఆయన కొడుకు manchu manoj పై దాడి చేసిన వ్యక్తి గురించిన పూర్తి సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.